ఇష్టంతోని రోజు బడికి రావాలని చెప్పి పాఠాలతో పాటు ఆటలు కూడా ఆడిస్తుంటారు టీచర్లు. దానికో సెపరేట్ క్లాస్ కూడా ఉంటది. పిల్లగాండ్లు ఆడుకున్నంత సేపు కూడా సంతోషంగా ఉంటారు. ఆరోగ్యానికి ఆటలు మంచివి కూడా. అయితే హన్మకొండలున్న గీడో సర్కారు బడిలా పిల్లలను ఓ వెరైటీ ఆట ఆడిస్తున్నారు.
పుస్తకంనే నెత్తి మీద టోపీ లెక్కన పెట్టించి అందరినీ లైన్లో నిల్చోబెట్టిండ్రా. ఇదే కొత్త ఆట. ఇక ఆడుండ్రా పిల్లలు. ఆ ముంగటి చిన్నోడు అవుట్, వాని ఎనుకున్నోడు కూడా అవుట్. ఇట్లా నెత్తి మీద ఉన్న పుస్తకం జారి కింద పడితే కూడా అవుట్ అన్నట్టు. ఆ కంటిన్యూ కంటిన్యూ. అగో ఆ లైన్లో ముగ్గురు, ఈ లైన్లో ముగ్గురు అవుట్. పక్కకు పోనరా చిన్న, ఆ మిగిలిన వాళ్ళు కానియాలి ఇక. అగో ఆ నడిమిట్ల తమ్ముడు కూడా అవుట్ అవుట్. ఇటు దిక్కు ఒక్క తమ్ముడే ఉన్నాడు, ఇటు లైన్లో నలుగురు ఉన్నారు. చూద్దాం మరి ఎవరు గెలుస్తారు. ఆ వెనక ఆ తమ్ముడు, ముంగట ఈ చెల్లె, ఇద్దరు అవుట్. ఇక ముగ్గురే ఉన్నారు. Right start. వామ్మో, ముగ్గురికి ముగ్గురు మంచిగా ఆడుతున్నారు కదా. అయ్యో వెనక చెల్లె పుస్తకం పడిపోయింది. ఈ ముంగట తమ్ముంది కూడా పక్కకు జరిగింది కదా, పడిపోయేటట్టే ఉన్నదా? అబ్బా పడిపోయింది పో. ఇగో ఈ తమ్ముడే విన్నర్. హన్మకొండ జిల్లా నడికూడ మండల్ చర్లపల్లిలో ఉన్న ప్రాథమిక పాఠశాల ఇది. ఇట్లా పిల్లలను టీచర్లు మంచిగా ఆడిచ్చి చదువులు చెప్తున్నారు. ఆడ ఆనందానికి ఆనందము, ఎక్సర్సైజ్లకి ఎక్సర్సైజ్ అన్నట్టు. ఇట్లయితే పిల్లగాళ్ళు కూడా మంచిగా రోజు బడికి వచ్చి చదువు నేర్చుకుంటారు. భలే ఉన్నది కదా ఆట అయితే.